Hello everyone, welcome back to our channel. Today special వచ్చేసి దోశ పిండితోటి పునుగులు. చాలా సింపుల్గా ఉంటుంది, 5-5 నిమిషాల్లో చేసేయచ్చు. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే దోశ పిండిని తీసుకొని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా, జీలకర్ర కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి. ఈ పునుగులు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ పునుగుల్ని టమోటా చట్నీతో కానీ లేకుంటే పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చట్నీతో ప్లస్ ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది.